BHARATA NADU న్యూస్కి స్వాగతం. 1925వ సంవత్సరంలో కార్తీక పౌర్ణమి పర్వదినాన ఎందరో మహానుభావుల పుణ్యఫలంతో మంత్ర యంత్ర అనుష్ఠాన ఋత్విక్కులచే ప్రతిష్ఠించబడి 2025 సంవత్సరంలో ఈ కార్తీక పౌర్ణమికి శత వసంతాలు పూర్తి చేసుకుని ఈ నెల 3వ తేదీ నుంచి 7వ తేదీ వరకు అత్యంత వైభవముగా అనునిత్యం విశేష పూజలు, వైదిక కార్యక్రమాలు, హోమములు, ఆధ్యాత్మిక ప్రసంగాలు, భరతనాట్యాలు, హరికథలు, బుర్రకథలు, సంగీత కచేరీలతో
7వ తేదీ శుక్రవారం 10:38 అపరశంకరులు కంచికామకోటి పీఠం మహాస్వామివారు, శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామివారు మరియు సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి కరకమలములతో మహాకుంభాభిషేకం జరుగుతుంది. బాపట్ల ఆధ్యాత్మిక భక్తి భావ ఖ్యాతిలో ఒక మణిమకుంఠంగా సత్యనారాయణపుర అగ్రహారం పుణ్యభూమితో మన బాపట్ల పునీతం కాబోయే తరుణం 3వ తేదీ సోమవారం ప్రారంభం కాబోతుంది. బాపట్లలో జన్మించిన ప్రతి భక్తులు ఈ మహాద్భుత కార్యక్రమంలో పాల్గొని శ్రీ గంగా పర్వత వర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని ఆలయ అర్చకులు కొల్లిపర వెంకట శివవర ప్రసాద్ స్వామి, గూడూరు చిట్టిబాబు, ఆలయ ధర్మకర్త ఆదూరి హరినారాయణ తెలిపారు. నెమలికంటి హనుమంతరావు, పంగులూరి కౌండిన్య, బండి రాంబాబు, గంటా మేరీ రాణి, వాక వెంకటేశ్వర్లు, అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
100 సంవత్సరం పూర్తి చేసుకుని 101వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నారు. ఆ సందర్భంగా గత కార్తీక మాసం 2024 కార్తీక మాసం సహస్ర కలశాభిషేకంతో ప్రారంభించుకొని ప్రతి పౌర్ణమికి ఒక విశేషమైన కార్యక్రమం జరుపుకొనచ్చు. రేపు 3వ తేదీ అంటే నవంబర్ 3వ తేదీ సోమవారం నుండి నవంబర్ 7వ తేదీ శుక్రవారం వరకు 5 రోజుల పాటు స్వామివారి శతాబ్ది ఉత్సవాలని ఘనముగా జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో భాగంగా 3వ తేదీ సోమవారం నాడు వినాయక స్వామి వారికి 1,00,000 ఉండ్రాళ్లతో అర్చన జరుపుకొని స్వామివారికి మహారుద్రాభిషేకం జరపడానికి ఏర్పాటు జరుగుతుంది. మహారుద్రాభిషేకం అనగా స్వామివారికి 1331 రుద్రంతో అభిషేకం జరుపుకుంటున్నాము. పర్వతవర్ధని అమ్మవారికి 500 మంది ముత్తైదుల చేత 4 రోజుల పాటు కోటి కుంకుమార్చన చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. మరియు ఈ కార్యక్రమంలో 5 రోజుల్లో శతచండీ హోమము, శతరుద్ర హోమము, ఆధ్యాత్మిక విశేషములు, ఆధ్యాత్మిక కార్యక్రమములు గరికపాటి నరసింహారావు గారు, ఆకెళ్ళ విభూషణ్ శర్మ గారు, తాతా సందీప్ శర్మ గారు వంటి ఆధ్యాత్మికతల చేత ప్రవచన కార్యక్రమాలు, మల్లాది సూరిబాబు గారు లాంటి వారి గాత్ర సంగీతములు, భరతనాట్యములు, బుర్రకథలు, హరికథలు, సంకీర్తనలతో పాటు ఈ 5 రోజుల పాటు అన్నం సతీష్ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. మరియు 5వ తేదీ పౌర్ణమి రోజున సాయంత్రం 4 గంటలకు స్వామివారి శోభాయాత్ర జరుగుతున్నది. మరియు ఒక విశేషమైన కార్యక్రమం అనగా 7వ తేదీ శుక్రవారం నాడు అపర శంకరులు, కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు మనల్ని అనుగ్రహించడానికి మన బాపట్లకు వేంచేస్తూ ఉన్నారు. వారిని 7వ తేదీ ఉదయం పాత బస్టాండ్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి మన అగ్రహారం శివాలయం వరకు శోభాయాత్రగా తీసుకుని వచ్చి ఉదయం 10:38 స్వామివారి కరకమలముల చేత మహాకుంభాభిషేకాన్ని జరిపించడానికి కంచి స్వామివారు అంగీకరించి ఉన్నారు. వారు వేంచేస్తున్నారు. కనుక యావన్ మంది భక్తులు ఈ శతాబ్ది ఉత్సవంలో అన్ని కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి అందరూ కూడా స్వామివారి అనుగ్రహముకు పాత్రలు కాగలని కోరుకుంటూ ఓం నమః శివాయ.